ఆదికాండము 5వ అధ్యాయం 1 వచనము. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికెగా అతని చేసెను. 2 వచనము. మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. 3 వచనము. ఆదాము 130 ఏండ్లు బ్రదికి తన పోలికెగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. 4 వచనము. షేతును కనిన తరువాత ఆదాము బ్రదికిన దినములు 800 ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. 5 వచనము. ఆదాము బ్రదికిన దినములన్నీయు 930 ఏండ్లు. అప్పుడతడు మృతిబొందెను. 6 వచనము. షేతు 105 ఏండ్లు బ్రదికి ఎనోషును కనెను. 7 వచనము. ఎనోషును కనిన తరువాత షేతు 807 ఏండ్లు బ్రదికి కుమారులను కుమార్తెలను కనెను. 8 వచనము. షేతు బ్రదికిన దినములన్నీయు 912 ఏండ్లు. అప్పుడతడు మృతిబొందెను. 9 వచనము. ఎనోషు 90 సంవత్సరములు బ్రదికి కేయినానును కనెను. 10 వచనము. కేయినానును కనిన తరువాత ఎనోషు 815 ఏండ్లు బ్రదికి కుమారులను కుమార్తెలను కనెను. 11 వచనము. ఎనోషు దినములన్నీయు 905 ఏండ్లు. అప్పుడతడు మృతిబొందెను. 12 వచనము. కేయినాను 70 ఏండ్లు బ్రదికి మహలలేలును కనెను. 13 వచనము. మహలలేలును కనిన తరువాత కేయినాను 840 ఏండ్లు బ్రదికి కుమారులను కుమార్తెలను కనెను. 14 వచనము. కేయినాను దినములన్నీయు 910 ఏండ్లు. అప్పుడతడు మృతిబొందెను. 15 వచనము. మహలలేలు 65 ఏండ్లు బ్రదికి యెరెదును కనెను. 16 వచనము. యెరెదును కనిన తరువాత మహలలేలు 830 ఏండ్లు బ్రదికి కుమారులను కుమార్తెలను కనెను. 17 వచనము. మహలలేలు దినములన్నీయు 895 ఏండ్లు. అప్పుడతడు మృతిబొందెను. 18 వచనము. యెరెదు 162 ఏండ్లు బ్రదికి హనోకును కనెను. 19 వచనము. హనోకును కనిన తరువాత యెరెదు 800 ఏండ్లు బ్రదికి కుమారులను కుమార్తెలను కనెను. 20 వచనము. యెరెదు దినములన్నీయు 962 ఏండ్లు. అప్పుడతడు మృతిబొందెను. 21 వచనము. హనోకు 65 ఏండ్లు బ్రదికి మెతూషెలను కనెను. 22 వచనము. హనోకు మెతూషెలను కనిన తరువాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
23 వచనము. హనోకు దినములన్నీయు 365 ఏండ్లు. 24 వచనము. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడతని తీసుకొనిపోయెను గనుక అతడు లేకపోయెను. 25 వచనము. మెతూషెల 187 ఏండ్లు బ్రదికి లెమెకును కనెను. 26 వచనము. మెతూషెల లెమెకును కనిన తరువాత 782 ఏండ్లు బ్రదికి కుమారులను కుమార్తెలను కనెను. 27 వచనము. మెతూషెల దినములన్నీయు 969 ఏండ్లు. అప్పుడతడు మృతిబొందెను. 28 వచనము. లెమెకు 182 ఏండ్లు బ్రదికి ఒక కుమారుని కని. 29 వచనము. భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకొని అతనికి నోవహు అని పేరు. 30 వచనము. లెమెకు నోవహును కనిన తరువాత 795 ఏండ్లు బ్రదికి కుమారులను కుమార్తెలను కనెను. 31 వచనము. లెమెకు దినములన్నీయు 777 ఏండ్లు. అప్పుడతడు మృతిబొందెను. 32 వచనము. నోవహు 500 ఏండ్లు గలవాడై షేమును హామును యాపెతును కనెను.